అందరికీ నమస్తే అండి. అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను కేఎస్వర ప్రసాద్. మనం ఈరోజు ఈ వీడియోలో ఈ సంక్రాంతికి 2026 సంక్రాంతికి సినిమాలు విడుదలైన సినిమాల్లో ఏది బాగా హిట్ అయింది, ఏది మధ్యమంగా నడుస్తుంది అనేది మనం చూద్దామండి. ఆ దృష్టిలో ఫ్లాప్ అనేది అనకూడదు. ఎందుకంటే సినిమా అనేది కూడా ఒక మనిషి జీవితంతో పోల్చుకుంటే ఏ మనిషి జీవితం కూడా ఫ్లాప్ అని అనుకోకూడదు. మనిషి జీవితం అనేది కష్టాలు అన్నింటిలో కూడుకున్న పని. కొంతమందికి అవి సోపానాలుగా ఉంటాయి, కొంతమంది కష్టాలుగా ఉంటాయి. కాబట్టి ఈ సినిమా ఫీల్డ్ అనేది కూడా ఎంతో కష్టంగా కూడుకుంది. ఎంతోమంది వందల మంది, వేల మంది కూడా ఒక సమాహారంగా, ఒక దండలాగా అన్ని సమకూరిస్తే మనం 2 గంటలు 3 గంటల్లో చూడగలుగుతాం. కాబట్టి ఈరోజు ఫస్ట్ సినిమా రిలీజ్ అయింది రాజాసాబ్. ఈ సినిమా అనేది అది సినిమా కథనంలో దర్శకుడు గారు మారుతి గారు కొద్దిగా తడబడ్డారు, అంతే తప్పించి సినిమా అనేది బాగుందండి. చూడొచ్చు, చూడాలి. ఎందుకంటే చాలామంది కొంతమంది వీరత్వం గలవారు 1000 రూపాయలు, 100 రూపాయలు లేదా 200, 300 పెట్టి టికెట్ కొన్నవారు వీరత్వంగా వెళ్ళి మారుతి ఇంటికి వెళ్తున్నాం, ఆయన అడ్రస్ ఇచ్చారు అదని ఇదని లోలో ఏదో మాట్లాడుతుంటారు. దర్శకుడు 3 సంవత్సరాలు ఒక దర్శకుడికి కాల్ షీట్ ఇచ్చారంటే ప్రభాస్ గారు ఏమన్నా తెలివి తక్కువగా ఉన్నారా? కాదు కదా, ఆయన తెలియగలవారే. ప్రభాస్ గారు ఫోన్ చేసి మారుతి గారికి నువ్వేమీ ఆలోచించబాక అని ఆయన ధైర్యం చెప్పారు అంటే మరి ప్రభాస్ గారు ఎంత గొప్ప మనసు. ఎందుకంటే ఇప్పుడున్న మాధ్యమాల్లో సినిమా విడుదలవ్వగానే అయిపోయింది అయిపోయింది, బాగుంది బాగుంది బాగుంది, రెండే, ఏం లేదు ఏం లేదు ఏం లేదు. ఈ రివ్యూల ప్రభావం అలా ఉంది. కాబట్టి ఇది మిశ్రమ ఫలితం అనేది పొంది సుమారు 234 కోట్లు ఇప్పటికి కలెక్షన్స్ వచ్చినాయని అధికారికంగా కొన్ని కొన్ని నేను సేకరించిన వివరాల ప్రకారం తెలుస్తుంది. అది ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు అండి. తర్వాత రెండవ సినిమా మనశంకర వరప్రసాద్ గారు. ఇది మెగాస్టార్ చిరంజీవి గారి లైఫ్లో బిగ్గెస్ట్ హిట్ అని అందరూ అనుకుంటున్నారు. 4 రోజుల్లో 200 కోట్ల రూపాయలు అనేది రావడం జరిగింది. అది కొన్ని చోట్ల 190 కోట్లని, కొన్ని చోట్ల 200 కోట్లని రాస్తున్నారు. కాబట్టి ఫస్ట్ రోజు 84 కోట్ల రూపాయల ఆదాయం వచ్చిందని కలెక్షన్స్. అలాగే ఇప్పుడు 4 రోజుల్లో 200 కోట్లు వచ్చిన వారు తెలియజేస్తున్నారు. ఇది రెండో సినిమా. మూడో సినిమా భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఇది కూడా కంటెంట్ బాగుంది, బాగానే ఉందని టాక్ మార్కెట్లో ఉందండి. ఇది కలెక్షన్స్లు అలా ముందుకు వెళ్తూ పండగ సీజన్లో దిగ్విజయంగా ముందుకు వెళ్తుంది. నాలుగోగా నారీ నారీ నడుమ మురారి. ఈ సినిమా కూడా చాలా బాగుందని రివ్యూస్లో నేను చదివిన విన్న రివ్యూస్లో చాలామంది తెలుపుతున్నారు. ఒక ఆయన రివ్యూలో అయితే చాలా గొప్పగా చెప్పారు.
ఏంటంటే మీరు సినిమా చూసిన తర్వాత మెసేజ్ పెట్టండి అన్నట్టుగా కూడా ఆయన రివ్యూ ఇచ్చారు. కాబట్టి ఏంటంటే ఈ నారీ నారీ నడుమ మురారి కూడా స్క్రిప్ట్ చాలా బాగుంది. సినిమా పాత పేరు అయినా ఈ కంటెంట్ వచ్చి మంచి బాగుంది. స్క్రీన్ ప్లే కానీ రైటింగ్ కానీ అన్నీ ఏ సీన్ వేస్ట్గా లేదు, అన్నీ బాగున్నాయి, అందరి నటన బాగుంది అని వారు తెలియజేస్తున్నారు. అది కూడా కలెక్షన్లు లాంగ్ టైంలో ముందు పుంజుకోవడానికి అవకాశాలు ఉన్నాయి, బాగుంది అని అది కూడా. అలాగే ఇంకొక సినిమా అనగనగా ఒక రాజు. ఈ సినిమా కూడా కామెడీ పరంగా చాలా బాగుంది, కలెక్షన్స్ కూడా మంచిగా ముందుకు వెళుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సంక్రాంతికి నిర్మాతలకు అదృష్టం అనుకోవాలి. ఏది ఫ్లాప్ అని చెప్పి అంటే ఏది పూర్తిగా అయిందని లేదు. కాకపోతే ఈ థియేటర్లు తక్కువ ఎక్కువ వలన ఒత్తిడి వల్ల కలెక్షన్ అనేది తగ్గడానికి అవకాశం ఉంటుంది. వీటన్నిటిలో మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా అనేది కొద్దిగా ప్రస్తుతం ముందు అంజ ఉందని మన ఫిలిం వర్గాల ప్రకారం తెలుస్తుంది. లాంగ్ రన్లో ఒక వారం తర్వాత నిలకడ కలెక్షన్స్ డౌన్ అయిన తర్వాత నికర ఆదాయం అనేది ఎవరికి ఎంత వచ్చిందనేది, అంటే ఇప్పుడు రెండు సినిమాలు ఇదివరకులాగా 100 రోజులు ఆడట్లేదు కదండి, 10 రోజులు మహా అయితే. మన ఇటీవల అఖండ 2 మాత్రం మొన్న ఓటీటీలోకి వచ్చే వరకు కూడా అది థియేటర్లో ఉంది. అది చాలా శుభపరిణామం. అలాగే ఉండాలి. అలా ఉంటే ప్రతి నిర్మాతకు డబ్బులు వస్తాయి. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏంటంటే, అవకాశం ఉన్నవారు సినిమా చూడాలి అనుకున్నవారు యూట్యూబ్ రివ్యూస్ అనేది చూడవాకండి. ఇప్పుడు గతంలో అంటే మా చిన్నప్పుడు ఏ రివ్యూస్ ఉన్నాయండి? చిరంజీవి గారి సినిమా వచ్చినా, బాలకృష్ణ గారి సినిమా వచ్చినా, ఏ సినిమా వచ్చినా చక్కగా వెళ్ళి చూసేవాళ్ళం. అది బాగుంటే సరే, బాగోపోతే ఏదో మౌత్ టాక్ వేరు. నేను ఇంకోళ్ళకి చెప్పి ఇంకోటికి ఇంకోటికి చెప్పి అసలు ఆ రివ్యూస్ అక్కర్లేదండి, ఫోన్ ద్వారానే తెలిసిపోతాయి ఇవి. కాబట్టి ప్రతి సినిమా, ప్రతి నిర్మాత, ప్రతి హీరో, హీరోయిన్ ఎంతోమంది ఉంటారు. ఇప్పుడు ఒక సినిమా ఫ్లాప్ అయింది అనుకోండి, ఆ సినిమాలో హీరోయిన్ నటించింది, ఆ సినిమా హీరోయిన్ ఫ్లాప్ అవుతుంది అంటారు. హీరో అనుకోండి, హీరో కూడా అలానే నిలదొక్కటి చేస్తున్నారు వాళ్ళు ప్రొడ్యూస్ చేసుకుంటారు. కాబట్టి అంటే సినీ ఫీల్డ్ అనేది చాలా బాధ్యతతో చాలా జాగ్రత్తగా ఉండాల్సింది. అది లగ్జరీ జీవితమైనా ఆదాయం ఉన్నా ఎంతో నిలదొక్కుకోవడానికి ఎంతో గట్టి ప్రయత్నం చేయాలి ప్రతి ఒక్కరు. ఇప్పుడు అందరూ వెళ్ళిన వారందరూ హీరోలు అవరు, హీరోలైన వాళ్ళందరూ కూడా ఉన్న స్థానంలో పొందలేరు. అది అదృష్టాన్ని బట్టి, వారి వారి నడవడికను బట్టి, ప్రవర్తన బట్టి ఉంటుంది. కాబట్టి మన బాధ్యతగా ఓటీటీలో, పైరసీలో సినిమాలని డౌన్లోడ్ ఓటీటీలో చూడండి చక్కగా డబ్బులు చెల్లించి. అలాగే పైరసీ అనే జోలికి వెళ్ళవాకండి, పైరసీ డౌన్లోడ్ చేయవాకండి. ఎందుకంటే మన వివరాలు అనేవి వారు తెలిసిపోతాయని, పైరసీ డౌన్లోడ్ చేసిన యాప్ వారు తెలిసిపోతాయని మాధ్యమాల్లో ఉందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ పైరసీని డౌన్లోడ్ చేయవాకండి, చక్కగా సినిమాకి వెళ్ళండి. 4 రోజులు గ్యాప్ ఇస్తే సినిమా రేట్లు తగ్గుతాయి, తర్వాత చక్కగా చూడొచ్చు. రేట్లు మన కుటుంబంతో వెళ్ళాలనుకునేవారు, అలాగే అవకాశం ఉన్నవారు ప్రతి ఒక్కరూ థియేటర్కి వెళ్ళి చూడండి. ఆ థియేటర్లో చూసిన ఆనందం వేరు, మన ఫోన్లో కానీ ఇతరత్ర ఏ ట్యాబుల్లో కానీ కంప్యూటర్లో చూసిన ఆనందం వేరుగా ఉంటుంది, మ్యూజిక్ కానీ ఏదైనా సరే. కాబట్టి మన ఈ సంక్రాంతికి వచ్చిన సినిమాలన్నీ కూడా మంచి పేరు పొంది ఏ సినిమాకి ఆ సినిమానే ముందుకు వెళ్తున్నాయి. కాబట్టి అవకాశం ఉన్న వారు ప్రతి ఒక్కరు చూడండి. అలాగే ఈ ప్రస్తుతం మాత్రం సంక్రాంతి విన్నర్గా ఒకరోజు ముందు రిలీజ్ అయ్యి రాజాసాబ్ 230 కోట్లతో ఉంటే, దాని తర్వాత రిలీజ్ అయిన మనశంకర వరప్రసాద్ గారు ఇప్పుడు నిన్నటికి 200 కోట్లు వచ్చినాయని వారు తెలియజేస్తున్నారు. మామూలుగా 190 కోట్లు మామూలుగా న్యూస్లో వేశారని 200 కోట్లని మామూలుగా వస్తుంది. అలాగే ఈరోజు కూడా కలుపుకుంటే ఇంకా పెరగచ్చు. ఈవేళ కూడా కనుమ పండుగ కాబట్టి ఏంటంటే ఈ విన్నర్ ఎవరనేది అంటే ఈ కలెక్షన్స్ అనేది ఇప్పుడు ఎలా ఉంటుందంటే అండి, సడన్గా తగ్గచ్చు, పెరగచ్చు. నిలకడగా విన్నర్ ఎవరనేది కొద్ది రేపు ఎల్లుండిలో తెలిసిపోతుంది. రేపు నుంచి సెలవులు ఉండవు, పండగ కాదు కాబట్టి రేపు నుంచి ఈ వీకెండ్ కూడా ఉంది కాబట్టి అదొక ప్లస్ పాయింట్. ఈ సినిమా నిర్మాతలందరికీ ఈ వీకెండ్ కూడా వచ్చేసింది అనుకోకుండా, అదృష్టం వాళ్ళకి. నెక్స్ట్ రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం, ఈ కలెక్షన్ కూడా అయిపోయిన తర్వాత సోమవారం మంగళవారం అనేది ఈ పండగ హీరో ఎవరనేది కలెక్షన్లో తెలిసిపోతుంది. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.